గత ప్రభుత్వం లిఫ్ట్ ఇరిగేషన్లను నిర్లక్ష్యం చేసిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. Kakinada జిల్లా రామవరం వద్ద ఉన్న పురుషోత్తపట్నం ఫేజ్ టూ పంపులను ప్రత్తిపాడు ఎమ్మెల్యే సత్యప్రభ, పిఠాపురం జనసేన ఇన్ఛార్జి శ్రీనివాస్తో కలిసి జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. అనివార్య కారణాల వల్ల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమానికి రాలేకపోయారని ఆయన చెప్పారు. ఏలేరులో నీటి సామర్థ్యాన్ని పెంచి రైతులందరికీ నీళ్లు అందించేందుకు ఈ పంపులను ప్రారంభించినట్లు వారు తెలిపారు.
సెకండ్ ఫేజ్ రామారంలో ఉన్నటువంటి ఈ పంపులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎప్పుడూ ఆనవాయితీగా ఎవరు శాసనసభ్యులైతే వాళ్ళు ప్రారంభం చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే దురదృష్టం వాళ్ళకి ఎప్పుడు ఈ పంపులు మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు గత ఐదు సంవత్సరాలు. మళ్ళీ తిరిగి మాకే వచ్చింది ఆ అదృష్టం. ఆనాడు మేమే ప్రారంభోత్సవం చేసాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో. మళ్ళీ ఈరోజు తిరిగి పునః ప్రారంభం చేశాం. సత్యప్రభ గారు కానీ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి, మరి అలాగే పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన రావాలి, కానీ ఆయనకున్నటువంటి పని ఒత్తిడి మీ అందరికీ తెలుసు. ఆ కారణంగా
ప్రాంతమైన ప్రత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలు ఎక్కువగా వ్యవసాయ ఆధారిత నియోజకవర్గాలు. ఇక్కడ ఎక్కువ రైతులు వర్షాధారం మీద ఆధారపడి ఉంటారు. మన గత ప్రభుత్వంలో, మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆయన ఎంతో ముందు చూపుతో ఆలోచించి గోదావరి జలాలని మన ఏలేరు ఇరవై నాలుగు టీఎంసీలు సామర్థ్యం ఉన్న ఏలేరుని ఎప్పుడూ నిండుకుండలా ఉంచాలన్న ఉద్దేశంతో పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అన్నది ఆ రోజు ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు చేశారు. మా ప్రభుత్వం రాగానే గత ఐదు
పెద్దలు జ్యోతుల నెహ్రూ గారు చెప్పినట్టుగా గత పదిహేను రోజులుగా వర్షాభావ పరిస్థితుల వల్ల కొంత టెన్షన్ అయితే నెలకొంది. మొత్తం మీద ఈ రోజున పంపులు ఆన్ ఆన్ చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. తప్పకుండా ఇప్పటికే గోదావరికి ఫస్ట్ వార్నింగ్ రిలీజ్ చేస్తారంటారా, ఆ ఇబ్బంది ఉండదు. అదేవిధంగా మెటీరియలాజికల్ రిపోర్ట్స్ కూడా డెఫినెట్గా మనకి ఇన్ఫోస్ ఉంటాయని చెప్పి చెప్తున్నారు. పిఠాపురానికి కేవలం ఏలేరే జీవనాధారం, అదే ఏకైక ఆధారం. ఈ పంపులను ఆనంద ఆన్.